పల్లె బాట, ఈ పల్లె బాట పూర్తిగా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులకే పరిమితం అయిపోయింది. అంటే సివిల్ అధికారులకి కంప్లీట్గా పరిమితం. వాస్తవానికి పల్లెబాట ఎవరు చేయాలి? రాజకీయ నాయకులు చేయాలి, ఆ స్థానిక ఎమ్మెల్యే చేయాలి, మంత్రులు చేయాలి, అంతే కదా. గతంలో గుర్తు తెచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంత్రులు బస్సు యాత్రలు చేశారుగా, మంత్రులందరూ కలిసి బీసీ మంత్రులందరూ ఒక యాత్ర చేశారుగా, తిరిగారు కదా. అప్పుడు వీళ్ళు వెటకారించారు, మంత్రులు వెళ్తున్నారు, మంత్రులు వెళ్తున్నారు, పని పాట ఏమీ లేదా అనేది. మరి అప్పుడే కదా మా ఊరు వస్తే గుడ్డలు ఇది ఉడదీసి కొడతామని చెప్పి ఆమె తొడగొట్టారు. ఇప్పుడు ఆమెకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు టీడీపీ నుంచి. సో ఇప్పుడు మరి కానీ అప్పుడు వాళ్ళు వెళ్ళారు. ఎందుకు వెళ్ళగలిగారు వాళ్ళు ప్రజల్లోకి? సంక్షేమం, నవరత్నాలు ఇమీడియట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మొదలు పెట్టడం, అమలు చేయడం మొదలు పెట్టేశారు. అందుకని ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళారు. మొత్తం ఏ ఏ సంక్షేమ వర్గానికి, ఏ ఏ సామాజిక వర్గానికి ఏ ఏ సంక్షేమం అందుతుంది అనేది వాళ్ళు ధైర్యంగా చెప్పగలిగారు. ఇంటింటికి వెళ్ళి సభలు పెట్టగలిగారు, జిల్లాలకు వెళ్ళి, బస్సుల్లో వెళ్ళి, మంత్రులు బస్సు యాత్ర చేసి. కానీ ఇప్పుడు అధికారులను పంపిస్తున్నారు, అది కూడా సివిల్ అధికారులను, కలెక్టర్ స్థాయి అధికారులని, ఐఏఎస్ అధికారులను పంపిస్తున్నారు. ఎందుకు? అధికారులు వెళ్తున్నారు తప్ప ప్రజాప్రతినిధులు వెళ్ళలేని పరిస్థితి, ఎమ్మెల్యేలు వెళ్ళలేని పరిస్థితి, మంత్రులు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వెళ్ళగానే మాకు తల్లికి వందనం ఏదైనా అడుగుతారు, ఉచిత బస్సు ఏదైనా అడుగుతారు, మా ఇంట్లో 18 ఏళ్ళు దాటిన అమ్మాయిలు ఉన్నారు, 1500 ఇస్తా అన్నారు నెలకి ఏదైనా అడుగుతారు. దానికి ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేరు. అదే అధికారులు అయితే ఓకే అమ్మ మేము అన్నీ రాసుకుంటున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మీ సాధక బాధకాలు ఏమైనా ఉంటే చెప్పండి అని వాళ్ళు అడుగుతారు. అది రాసుకుని తీసుకెళ్తారు. అది ఫీడ్బ్యాక్ వాళ్ళు ఒక నివేదిక ఇస్తారు, ఇది గ్రౌండ్ లెవెల్ ఇదే ఉంది పరిస్థితి అని. దాన్ని బట్టి బాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటారు ఆ నిర్ణయం తీసుకుంటారు. అయితే ఒకవేళ పల్లిబాటలో కనుక వీళ్ళందరూ అబ్బాయి మాకు అయ్యేం వద్దండి, సూపర్ 6 పథకాలు ఇవన్నీ వద్దు, గతంలో Jagan గారు ఇచ్చారు మాకేం ఉపయోగపడలేదు వాటి వల్ల, ఇప్పుడు బాబు గారు ఇచ్చినా మాకేం అవసరం లేదు, పాలన మాత్రం బాగా చేయండి, అమరావతిని బాగా కట్టండి, మొత్తం మాకు అభివృద్ధి బాగా జరిగితే సరిపోద్ది, మాకు సంక్షేమం ఇవ్వకపోయినా పర్లేదు, మా చేతికి డబ్బులు రాకపోయినా పర్లేదు అంటే కనుక అదే నోట్ చేసుకుంటారు అధికారులు. అదే రేపొద్దున ఫీడ్బ్యాక్ ఇస్తారు Chandrababu నాయుడు గారికి. సూపర్ 6 వద్దు అని చెప్తారా పల్లెబాటలో? వద్దు అని చెప్తే హ్యాపీ. ఇంకా ఎక్కువ శాతం మంది ఏంటి ఐవీఆర్ఎస్ సర్వేలో ఏం చెప్పారని మొన్న చెప్పారు, పెద్దగా ఎవరు ఈ పథకాల గురించి ఏం కోరుకోవట్లేదు అనేది. ఇప్పుడు నేరుగా ఐఏఎస్ ఆఫీసర్లు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా పల్లెబాటలో అదే కనుక చెప్తే రేపొద్దున అమలు చేయాలో వద్దో ఒక నిర్ణయం తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. చూద్దాం ఏం జరుగుతుందో.